ప్రమాదాల నివారణకు ప్రభుత్వం రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తోంది. నిజామాబాద్ జిల్లాలో రవాణా శాఖ ఈ నెల 15 వరకు నిర్వహిస్తున్న రోడ్డు భద్రతా వారోత్సవాలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి బొబ్బిలి నర్సయ్య అందిస్తారు. నర్సయ్య, చెప్పండి, రోడ్డు భద్రతా వారోత్సవాల ద్వారా ప్రజలకు ఎలాంటి అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు?
నిజామాబాద్ లో రోడ్డు భద్రత వారోత్సవాలు జరుగుతున్నాయి మేడం. ఎందుకంటే ఈ రోడ్డు సేఫ్టీ గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని చెప్పి, అదేవిధంగా దేశంలో నిమిషానికి ఒక ప్రమాదం జరుగుతుందని, మరి అదే రోడ్డు ప్రమాదంలో 3 నిమిషాలకు ఒక మృత్యువాత పడుతుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. అందులో భాగంగానే గతంలో వారం రోజుల పాటు వారోత్సవాలు జరుగుతుండగా ఈసారి మాత్రం 1 మంత్ అంటే మాస వారోత్సవాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఎందుకు వేగం ద్వారానే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పి తెలుసుకొని ఈ మంత్ వారోత్సవాలు పెడుతున్నామని చెప్పారు. మహిళలు సైతం సెల్ ఫోన్లు మాట్లాడుతూ వెళ్తున్నారు శీర్ష మేడం. అదే విధంగా అవగాహన, ప్రజల్లో అవగాహన రావాలని చెప్పి 1 మంత్ వారోత్సవాలు జరుపుతున్నారు madam.
Thank you Narsaiah.
Thank you.